Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. గత 10 రోజులుగా వీడియో పెట్టడం లేదు, ఎందుకనంటే అందరం యుద్ధ వాతావరణంలో ఉన్నాము, ఆ వార్తల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, అందుకోసమని ఈ 10 రోజులు పెట్టలేదు. అయితే ఈరోజు కూడా ఒక వార్త పొద్దున్న నుంచి కొన్ని ఆంగ్ల మాధ్యమాలలో వచ్చింది. ఏంటంటే బెలూచిస్తాన్ స్వాతంత్రం ప్రకటించుకుందంట. అంటే ఒక మిత్రుడు ఎవరో ఫోన్ చేసి, సార్ విడిపోయింది సార్, మళ్ళీ ఇంకో ముక్క అయింది సార్ అన్నాడు. అసలు బెలూచిస్తాన్ అంటే ఏంటయ్యా అన్నాను. పాకిస్తాన్లో ఒకరెవరో విడిపోయారు సార్ అంతే అని అంటూ ఆయనకు దాంట్లో విడిపోయిందా విడిపోలేదా అన్న నిజమైన న్యూస్ కంటే అదేదో ఆనందం ఇచ్చింది అనిపించింది. అయితే ఈ లోపల ఇంకొక మిత్రుడు ఒక థీసిస్ బెలూచిస్తాన్ మీద ఒక యూరోపియన్ చేసిన ఒక థీసిస్ని పెట్టాడు నాకు, ఒక 25 పేజీలు దాదాపు. చాలా ఆసక్తికరంగా అనిపించింది. బెలూచిస్తాన్ దాదాపు ఒక 30-35 పాయింట్లు ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. రెండు మూడుగా విడగొట్టడం కంటే పెద్దదైన ఒక వీడియోనే పెడదాం అనుకున్నాను. పాకిస్తాన్లో ఉన్న మొత్తం ప్రాంతంలో 45% బెలూచిస్తానే ఉంటుంది. పాకిస్తాన్కు దాదాపు 25 కోట్ల మంది జనాభా ఉంటే 6% బెలూచిస్తాన్లో ఉంటారు. ఇక్కడ బెలూచిస్తాన్ అనేది పూర్తిగా కొండ ప్రాంతం. ఆ కొండ ప్రాంతాలలోనే పూర్తి ఖనిజాలు ఉంటాయి. ఇంకో పక్క ఫక్తూన్ ప్రాంతం ఉంటుంది. ఫక్తూన్ అంటే ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన వాళ్ళు. ఇక్కడే మొత్తం ముడి ఖనిజాన్నంతా ప్రొడ్యూస్ చేసుకుని ఇక్కడున్న సంపదనంతా అమ్ముకుంటూ పంజాబ్కి, సింధుకి పాకిస్తాన్ ఇస్తోంది, మా ప్రాంత డెవలప్మెంట్కి రావటం లేదు అన్న సంతృప్తి వాళ్లకుంది. దానికి తోడు గ్వాదర్ పోర్ట్ అని ఒక నౌకాయాన కేంద్రాన్ని డెవలప్ చేసి అది మొత్తం దాన్ని వాడుకునే అధికారాన్ని చైనాకి ఇచ్చింది పాకిస్తాన్. అక్కడ గ్వాదర్ పోర్ట్ దగ్గర ఒక పూర్తి నగరాన్ని, ఒక 50,000 మంది ఉండగలిగే ఒక నగరాన్ని, ఎయిర్పోర్ట్ని నిర్మించుకొని అందులోకి అసలు ఎవరిని కూడా ఆ ప్రాంతంలో ఉండే ఎవరికి, బెలూచిస్తాన్ ప్రజలకు ఎవరికి ఎంట్రన్స్ కూడా లేకుండా చైనా వాళ్ళు చేసుకుంటుంటే, ఈ మధ్య జరిగిన ఇదిలో చైనా వెహికల్ కనపడితేనే అందులో బాంబులు పెట్టి పేల్చేసే దాకా ఆ అక్కడ ఘటనలు జరగటంతో చైనా ఆ ఏరియాలో డెవలప్మెంట్ కానీ కట్టడాలు కానీ అవన్నీ మానేసి మొత్తానికి ప్రస్తుతానికి అక్కడ పనులు నిలుపుదల చేసింది. ఇది అసలు ఇప్పుడున్న బెలూచిస్తాన్ నేపథ్యంలో నిన్న మేము స్వాతంత్రం ప్రకటించుకున్నాం, మాకు రాయబార కార్యాలయం కేటాయించండి, ఐక్యరాజ్య సమితి తన శాంతి పరిరక్షణ దళాలని బెలూచిస్తాన్కి పంపించి పాకిస్తాన్ నుంచి మమ్మల్ని కాపాడాలి, మనల్ని స్వతంత్ర దేశంగా గుర్తించాలి అని బెలూచిస్తాన్ ప్రకటించుకుంది, బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. ఇప్పుడున్న పరిస్థితులలో బెలూచిస్తాన్ అట్లా చేసిందంటే మనకు ఏదన్నా ఆనందం ఉంటుందేమో, కానీ బెలూచిస్తాన్ ప్రజలకి అప్పుడున్న పాకిస్తాను లేకపోతే అందుకు సంబంధించిన జిన్నాను మన స్వాతంత్ర సమయోధులో బ్రిటిష్ వాళ్ళు చేసిన అన్యాయం చరిత్ర చూస్తే మనకు తెలుస్తుంది. ఎందుకంటే బెలూచిలు మొదటి నుంచి 1842, 1854, 1876 ఈ ప్రాంతాలలో 1838లో 1842లో వీళ్ళకి బ్రిటిష్ వాళ్ళకి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో బెలూచిస్తాను, ఆఫ్ఘనిస్తాన్ అప్పుడు కలిసి ఉన్నాయి, వాళ్ళందరూ కలిసి గెలిచారు బ్రిటిష్ వాళ్ళ మీద. క్రమక్రమంగా 1876లో మొత్తానికి అక్కడున్న గ్రూపుల మధ్య, అక్కడున్న ఎక్కువగా పర్వత ప్రాంతాలలో ఈ పర్వత ప్రాంతాలకు చెందిన చిన్న చిన్న తెగలు ఉంటాయి. ఈ తెగలకి పెద్ద ఇంపార్టెన్స్ లేక గౌరవము మిగతా రాజకీయ పార్టీలు ఇచ్చేవి కాదు. ఈ నేపథ్యంలో 1876లో బ్రిటిష్ వాళ్ళు మొత్తానికి ఆ ప్రాంతాన్ని కూడా తమ అధీనంలోకి తెచ్చుకున్నారు, తమ పరిపాలనలోకి తెచ్చుకున్నారు. ఆ టైంలో బెలూచిస్తాన్లు అక్కడున్న ప్రజలు 1938లో అంజుమన్ ఈ వతన్ అనే పార్టీని అబ్దుల్ సమద్ ఖాన్ అచక్చై అనే ఆయన, ఈయనని బెలూచిస్తాన్ గాంధీగా పిలుస్తారు, ఆయన ఈ పార్టీని స్థాపించాడు. కలాత్ అనేవాళ్ళు ముందు బెలూచిస్తాన్ కంటే ముందు ఆ ప్రాంతాన్ని కలాత్ స్టేట్ అనేవాళ్ళు. ఇప్పటికీ అక్కడ కలాత్ స్టేట్ అనేది బెలూచిస్తాన్లో ఉన్న 4-5 ప్రాంతాలలో కలాత్ అనేది ఒక స్టేట్, ఒక ప్రాంతం అన్నమాట. 1940 దాకా బ్రిటిష్ వాళ్ళు కూడా అది ఇండియాలోనో లేకపోతే అప్పటికి పాకిస్తాను అవి లేవు కాబట్టి ఈ బెలూచిస్తాన్ ప్రాంతం, కలాత్ ప్రాంతం ఒక సపరేట్ ప్రాంతమే, దానికి ఇండియాకి అప్పుడున్న భారతదేశం దీనికి సంబంధం లేదు అనే విధంగానే చూసేవాళ్ళు. అయితే ఇండిపెండెంట్గా పోరాటం చేయటం కంటే స్వాతంత్రం కోసం కంబైన్డ్గా కాంగ్రెస్తో కలిపి, అప్పుడున్న కాంగ్రెస్, ఇప్పుడు కాదు, 1940లో కాంగ్రెస్ పార్టీతో కలిపి మనం ఏదన్నా పోరాటం చేస్తే మనకు కూడా స్వాతంత్రం వస్తుంది కదా అన్న ఉద్దేశంతో అంజుమన్ ఈ వతన్ అనే పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు 1940లో. ఈ 1940లోనే మహమ్మద్ అలీ జిన్నా లాహోర్లో ఒక మీటింగ్ పెట్టి తన ముస్లిం లీగ్ పార్టీ తరఫున ప్రత్యేక ముస్లిం రాజ్యం యొక్క తీర్మానం చేశారు. ఆ తీర్మానాన్ని కాంగ్రెస్ వ్యతిరేకించి ప్రత్యేక ముస్లిం రాజ్యం ఏంటి, ఆ లెక్కన ప్రత్యేక బెలూచిస్తాన్ కూడా కావాలి అని కాంగ్రెస్ పార్టీనే తీర్మానం చేసింది. అప్పుడు జిన్నా ఏమన్నాడనంటే, ఎవరో వేరే వాళ్ళు చెప్తే బెదిరిస్తే ఇది చేసేది కాదు, బెలూచిస్తాన్ ఏరియాలో వ్యాపారాలు ఆర్థికంగా వాళ్ళని బలోపేతం చేయటానికి లాంటి కోరికలు మేము నిజంగానే వాళ్ళ స్వాతంత్రాన్ని గౌరవిస్తాం, బెలూచిస్తాన్ సపరేట్గా ఉన్నా నాకేం అభ్యంతరం లేదు, పాకిస్తాన్ ఏర్పడితే చాలు అనే పద్ధతిలో జిన్నా అప్పుడు చెప్పాడు. అంటే బెలూచిస్తాన్ని సమర్థించ లాహోర్ తీర్మానం తరువాత కాంగ్రెస్ పార్టీ బెలూచిస్తాన్ని సమర్థిస్తే ఈ డిమాండ్ వల్ల మాకెక్కడ పాకిస్తాన్ ఏర్పడకుండా పోతుందో అన్న వ్యూహం కొద్దీ బెలూచిస్తాన్ డిమాండ్ని జిన్నా కూడా సమర్థించాడు. అప్పుడు ఏం జరిగింది అన్నది నాలుగు రకాలైన వెన్నుపోట్లు, కర్ణుడిని చారుకి ఆరు కారణాలు ఇట్లా చెప్తారు కదా, అట్లా బ్రిటిష్ వాళ్ళు వెన్నుపోటు పడవటం, రాజకీయ కారణాలు, రాజకీయ కారణాలు అంటే ఇండియా వాళ్ళకి ఇండియా కారణాలు, పాకిస్తాన్ వాళ్ళకి పాకిస్తాన్ కారణాలు, పాకిస్తాన్లోని రాజకీయ నాయకులు చేసిన నేరపూరిత వ్యవహారాలు, ఇవన్నీ కలిపి బెలూచిస్తాన్కి ఒక వెన్నుపోటు జరిగింది. అసలు బ్రిటిష్ వాళ్ళ వెన్నుపోటు అంటే ఏంటి అని అంటే, ఆ ఏరియాలో వాయువ్య భారతం, సెంట్రల్ భారత్, సెంట్రల్ ఏషియా, వాయువ్య ఏషియాలో బ్రిటన్కి ఒక స్థావరం కావాలి, రష్యా వాడు అక్కడి నుంచి డెవలప్ కాకుండా ఉండాలి, వాళ్ళకి ఎప్పుడు ఒక పుట్టకు ఉండాలి. ఒకవేళ భారతదేశం ఏర్పడాల్సి వచ్చే అవకాశం ఉంది కాబట్టి భారతదేశానికి ఎప్పుడు కూడా మతపరంగా ఒక వెనకాల ప్రాబ్లం క్రియేట్ అయి ఉండాలి, అటుపక్క రష్యా వచ్చి వీళ్ళకి సాయం చేయకుండా అక్కడ కూడా వాళ్ళకు కూడా ఒక ప్రాబ్లం ఉండాలి అనేది అమెరికా బ్రిటన్ వేసుకున్న ఒక ప్లాన్. అప్పుడు 1876లో మీకు బెలూచిస్తాన్ని బ్రిటిష్ రూల్ కింద వచ్చేసింది అప్పటికి అని చెప్పా కదా. అప్పటికి నాలుగు స్టేట్లు ఉండేవి. కలాత్ అనేది ఒక, అంటే అప్పుడు ఒక సపరేట్ సంస్థానంగా ఉండేది కాబట్టి వాళ్ళకి నాలుగు స్టేట్లు, మాక్రాను, ఖరాను, లాస్డెల్లా, కలాత్. ఈ నాలుగుని కలిపి ఖాన్ ఆఫ్ కలాత్ అనేవాళ్ళు. అంటే ఇప్పుడు బెలూచిస్తాన్ అనుకోండి.
వీళ్ళకి అక్కడ చెప్పాను కదా, పర్వత ప్రాంతంలో ఉన్న ట్రైబల్స్ ఎక్కువ ఉంటారు. ట్రైబల్స్ యొక్క నాయకులకి రాజకీయ పార్టీలు ఎక్కువ విలువ ఇచ్చేవి కాదు. మాకు సపరేట్గా ఒక రాజ్యం ఉండాలా అని వీళ్ళకి కూడా స్టేట్మెంట్ ఇవ్వాలని ఇందాకే చెప్పాను. కాంగ్రెస్ డిమాండ్ చేసింది, జిన్నా డిమాండ్ చేశాడు. అయితే నెహ్రూకి మనసులో ఉన్న కారణాలు వేరు. చిన్న చిన్న రాజ్యాలన్నీ చేరి ఎవడో వచ్చి దండయాత్ర చేసి వాళ్ళు వచ్చి మనల్ని అడిగి ఈ తలకాయన పంతెందుకు ఉంటే పెద్దగా ఉండాలి. ఆయన కోరికలు మాత్రం అట్లా పెద్దగా ఉంటాయి, చేయాల్సిన పనేమో ఎవడో చేయాలి, ఆయన చేయలేడు. ఇది ఇండియా ఏర్పడటానికి ఈ సపరేట్ సపరేట్ స్టేట్లు అడగటం కూడా, సపరేట్ సపరేట్ దేశాలు ఏ సంస్థానం ఆ సంస్థానం ఏర్పాటు చేసుకోవటం కూడా ప్రాబ్లం కదా అనేది నెహ్రూ యొక్క ఆలోచన. జిన్నాకి, మహమ్మద్ అలీ జిన్నాకి పాకిస్తాన్ ఏర్పాటు చేయాలన్న కోరికని, దానికి మద్దతుని ప్రకటించింది బ్రిటిష్ ప్రభుత్వమే. ఎందుకు అనంటే మతపరంగా విడగొట్టి వీళ్ళకి ఎప్పుడు ఒక హెడేక్ క్రియేట్ కావాలి అనేది బ్రిటిష్ వాళ్ళ ప్లాన్. వాళ్ళకేంటి, మన మీద కుట్ర కంటే రష్యా వాడు ఎక్కువగా డామినేట్ చేయకుండా ఉండాలి అని. 1976లో బెలూచిస్తాన్కి మీరు స్వతంత్రంగానే ఉంటారు, మీరు మేము పరిపాలించినా కూడా మీరు స్వతంత్రంగానే ఉంటారు అనే మాటను వాళ్ళు ఇచ్చారు. అప్పుడు గాంధీ గారు స్వాతంత్రం వచ్చేటప్పటికి సంస్థానాలు ఈ విలీనం వీటి మీద పటేల్ స్వాతంత్రం వచ్చినాక దృష్టి పెడితే, మొదట్లో స్వాతంత్ర రాహిత్యం ముందు స్వయం పరిపాలన ముందు మనకు రావాలి, బ్రిటిష్ వాళ్ళు కాకుండా అనేది గాంధీ దృష్టి పెడితే, నేను ఎట్లా ప్రధానమంత్రిని కావాలి అనేది జిన్నాకుంది. ఆగస్టు 1946లో Mohammed Ali Jinnah direct action day అని ఒక పిలుపునిచ్చాడు. ఆయనకి మిగతా ముస్లిం నాయకులకి దాని మీద ఇష్టం ఉన్నా లేకపోయినా జిన్నా నాయకత్వంలో ఆ డిమాండ్ ఉండాలి. ఆ మీటింగ్లో జిన్నా ఏం చెప్పాడంటే, ఇండియాని విడగొట్టి సపరేట్ స్టేట్ కావాల్సిందే, ఒకవేళ బ్రిటిష్ ప్రభుత్వం సపరేట్ స్టేట్ ఇవ్వకుండా కంబైన్డ్ ఇండియానే ఏర్పాటు చేయాల్సి వస్తే దాంట్లో అసలు సర్వనాశనం అయిపోయినా అయిపోవాలి, కానీ విడగొట్టకుండా ఐక్య ఇండియాని నేను ఆమోదించను, అన్లెస్ నాకు ప్రధానమంత్రి పదవి ఇస్తే తప్ప. ఇది ఆయన ఇచ్చిన పబ్లిక్ స్టేట్మెంట్. తర్వాత ఏమైంది, అంజుమన్ ఈ వతన్ అనే పార్టీ పెట్టుకున్నారు, దాన్ని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో చేర్చారు అనుకున్నాం కదా. దాన్ని కలాత్ స్టేట్ నేషనల్ పార్టీ అని ఒక కొత్త పార్టీని మళ్ళీ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు తర్వాత కాలంలో.
ఈ క్రమంలో మనకు స్వాతంత్రం ప్రకటిస్తారు, ఇంకా అయిపోయింది, మీరు ఎట్లా విడగొట్టుకోవాలో తేల్చుకోండి అని 1944 నుంచి చెప్తున్న మౌంట్ బాటన్ని 46 ఆగస్టులోనో సెప్టెంబర్లోనో తీసుకొచ్చారు. 4/8/1947లో ఆగస్టు 4వ తారీఖు స్వాతంత్రం మనకి ఎప్పుడు వచ్చింది? 15th August వచ్చింది. పాకిస్తాన్కి 14th August వచ్చింది. మౌంట్ బాటను మీర్ అహ్మద్ యార్ ఖాన్, ఈయన ఈ బెలూచిస్తాన్కి అప్పటి నాయకుడు, ఆయన ఒక మీటింగ్ పెట్టుకున్నారు. అప్పుడు వాళ్ళందరికీ ఒక అంగీకారం కుదుర్చుకుని ఆగస్టు 5వ తారీఖు, 4వ తారీఖు ఈ మీటింగ్ జరిగింది. 5/8/1947లో 1838 నాటికి బెలూచిస్తాన్ ఎలా ఉందో, కలాత్ స్టేట్ ఎలా ఉందో దాన్ని స్వతంత్ర దేశంగా గుర్తిస్తా ఒక అంగీకారం కుదిరింది. 12 ఆగస్టు 1947లో బెలూచిస్తాన్ స్వాతంత్రం ప్రకటించుకుంది. దార్వుల్ అమాన్ అంటే లోక్సభ, దార్వుల్ ఉమ్రా అంటే రాజ్యసభ, ఇట్లా వాళ్ళకి పార్లమెంట్ ఏర్పాటు చేసుకున్నారు. దీని మీద మౌంట్ బాటెను, పాకిస్తాను, కాంగ్రెస్ పార్టీ తరఫున నెహ్రూ గారు వీళ్ళందరూ సంతకాలు పెట్టారు. పాకిస్తాను బెలూచిస్తాన్ సార్వభౌమాధికారాన్ని, స్వతంత్రతని గుర్తిస్తుంది అని అందులో రాసుకున్నారు. ఇదే టైంలో జమ్మూ కాశ్మీర్ కూడా నేను స్వతంత్రంగా ఉంచుకుంటాను, నాకు ఇంకా టైం కావాలి అని అంటే బెలూచిస్తాన్ స్వతంత్రంగా ప్రకటించింది, కానీ జమ్మూ కాశ్మీర్ కూడా స్వతంత్రంగా ఉంచుకుని వాళ్ళకి ఎక్కడ విలీనం కావాలో ఆలోచించుకునే టైం ఇవ్వాలి, అప్పటిదాకా వాళ్ళు స్వతంత్రంగానే ఉంటారు అని చెప్పి జమ్మూ కాశ్మీర్ రాజు హరి సింగ్తో కూడా జిన్నా, నెహ్రూ వీళ్ళు కూడా ఒక ఒప్పందం, మౌంట్ బాటన్ ఒక ఒప్పందం చేసుకున్నారు. అయితే మార్చి 1948లో పాకిస్తాన్ జమ్మూ కాశ్మీరు మరియు బెలూచిస్తాన్ మీద దాడి చేసింది. 27వ తారీఖు, 14, 15 తారీఖుల్లో ఎప్పుడో దాడి చేసింది. మార్చి 14వ తారీఖు ఆ ప్రాంతాల్లో ఒక వారం 10 రోజుల తర్వాత 27/3/1948న సర్దార్ వల్లభాయ్ పటేల్కి పర్సనల్ సెక్రటరీగా పనిచేసిన సెక్రటరీ ఆఫ్ స్టేట్ అంటారు ఆయన, విపి మీనన్. ఈయన ఈ సంస్థానాల విలీనం అన్న వ్యవహారాలన్నీ ఈయన చూసేవాళ్ళు. ఆయన రేడియోలో ఒక ప్రకటన చేస్తూ బెలూచిస్తాను పాకిస్తాన్లో ఉండకుండా, స్వతంత్రంగా ఉండకుండా ఇండియాలో విలీనం కావటానికి ఒప్పుకుంటున్నట్టు ఒక అగ్రిమెంట్ మనకు పంపించింది అని రేడియోలో ప్రకటన చేశారు.
అదే రోజు పాకిస్తాన్ వాళ్ళ మీద దాడి చేసి 3 రాజ్యాలు అంటే 27 ఈయన పత్రికా ప్రకటన చేసే నాటికి 4 స్టేట్లలో 3 స్టేట్లు బెలూచిస్తాన్లోని 3 రాష్ట్రాలని లేదు 3 వాళ్లకున్న 3 ప్రాంతాలని ఆక్యుపై చేసుకుంది. 27న విపి మీనన్ ప్రకటన చేశాడు కదా, 30వ తారీఖు 30/8/1948లో నెహ్రూ ఒక ప్రకటన చేస్తూ, జవహర్లాల్ నెహ్రూ, విపి మీనన్ ప్రకటనకి భారత ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు, బెలూచిస్తాన్ ఏం జరుగుతుందో మాకేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనే పద్ధతిలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన చెప్పింది ఏంటంటే విపి మీనన్ ప్రకటన మాకు సంబంధం లేదని. జవహర్లాల్ నెహ్రూకి ఆలోచన ఏంటి అని అంటే, ఇక్కడ మన సమస్యలు మనకుంటే బెలూచిస్తాన్కి వెళ్ళి అక్కడ ప్రాబ్లం మనకెందుకు, ఇక్కడుండి మనం ప్రధానమంత్రి అయ్యాం కదా ఇంకా సరిపోతుంది, కొన్ని పోతాయి కొన్ని ఉంటాయి ఉండనీలే అనే ఆలోచనకు వచ్చాడు. అయితే 30/3/1948లో అగ్రిమెంట్లో సంతకం పెట్టిన బెలూచిస్తాన్ లీడర్ ఒక ఆయన ఉన్నారని ఇందాక చెప్పుకున్నాం కదా, ఆయన ఒక ప్రకటన చేస్తూ లోకల్గా ఉన్న ట్రైబల్ లీడర్లు ఎవరుంటారో వాళ్ళందరూ ఏం మాట్లాడుకుంటున్నారో తెలియదు, ఆక్యుపై చేసుకోవడానికి మిలిటరీ వచ్చింది, నేను సంతకం పెట్టమన్నారు పెడతన్నా, మిగతా వాళ్ళతో నేనేం సంప్రదించలేదు, వీళ్ళు బలవంతం చేశారు కాబట్టి సంతకం పెడుతున్నాను, ఎవరితో సంప్రదించడం నేను చేయనే చేయలేదు, నా సంతకం చెల్లుతుందో లేదో కూడా నాకు తెలియదు అని అతను రాసిన సంతకంలో పెట్టాడు. కానీ జమ్మూ అండ్ కాశ్మీర్లో హరి సింగ్ నిర్ద్వందంగా మనకు లొంగిపోతా నాకు కొన్ని ఫెసిలిటీస్ కావాలన్నారు. ఆ ఫెసిలిటీస్ అంబేద్కర్ గారు రాయనంటే ఆయన వేరే వాళ్ళతో రాయించుకున్నారు, అది వేరే సంగతి. బెలూచిస్తాన్ స్వాతంత్రం కోసం మొదట్లో 1876 నుంచి 1930-40ల ప్రాంతాలలో సపరేట్గా మిమ్మల్ని చూస్తాం ఇండియాలాగా కాకుండా అని బ్రిటిష్ వాళ్ళు జరిగినప్పుడు కొన్ని హక్కులు తీసేసుకుంటా బ్రిటిష్ వాళ్ళు వస్తే, లేదు లేదు బెలూచిస్తాన్కి ఈ హక్కులు ఉండాల్సిందే, మీరు అప్పట్లో ఇచ్చిన హామీ ఇది అని వాళ్ళ తరఫున ఆర్గ్యుమెంట్ చేసిన లాయరు బ్రిటిష్ కోర్టులో మహమ్మద్ అలీ జిన్నా. ఆయనకు అప్పుడు ఇచ్చిన ఫీజు ఎంత తెలుసా? 1930 ప్రాంతాల్లో 1,00,000 రూపాయలు. ఇవి కాకుండా జిన్నా గారి భార్యకి కొన్ని లక్షల విలువైన బంగారము, ఇతర ఆభరణాలు ఇచ్చారు. అయితే ఇక్కడే ట్విస్ట్ ఉంది. తరువాత దాడి చేసి మేషం చేసిన తర్వాత ఈ బెలూచిస్తాన్ అసెంబ్లీలో మీర్ గౌస్ బక్షి అని ఆయన మాట్లాడతా, తుపాకులు తీసుకుని జమ్మూ కాశ్మీర్నో బెలూచిస్తాన్నో ఆక్రమించేశారు, మా స్వాతంత్రాన్ని తీసేసుకున్నారు, మేము స్వతంత్ర దేశంగా ఉండాలనుకున్నాం, మాకేమీ సంబంధం లేకుండా మమ్మల్ని ఎవరు చేయకుండా మా తరఫున ఆర్గ్యూ చేసిన జిన్నానే ఈ రకంగా సైన్యాన్ని పంపించి మనం ఆక్యుపై చేసుకుంటాడు అనుకోలేదు. పాకిస్తాన్ మమ్మల్ని మోసం చేసింది, ఇండియా మమ్మల్ని పట్టించుకోలేదు, మాకు స్వతంత్రంగా ఉంటాం అని హామీ ఇచ్చిన, ఉంచుతామని హామీ ఇచ్చిన బ్రిటిష్ ఏమో మీరు పాకిస్తాన్లో చేరండి అనే పద్ధతిలో మాకు మోసం చేసింది. మాకు కూడా ఆఫ్ఘనిస్తాన్కి ఎలాగైతే ప్రత్యేక పఖ్తూన్ భాష, కొన్ని సంప్రదాయాలు, కొన్ని ఇవి ఉన్నాయో, ఇరాన్ ఇరాక్లలో కొన్ని సంప్రదాయాలు ఎలా ఉన్నాయో అలాగే బెలూచిస్తాన్లో కూడా సపరేట్ సంప్రదాయాలు ఉన్నాయి. మేము ఉర్దూ మాట్లాడము, మేము మాట్లాడే పఖ్తూను ఇంకా లోకల్ ప్రాంతీయ ట్రైబల్స్ భాషలు వేరు, మా సంప్రదాయాలు వేరు. మమ్మల్ని తీసుకెళ్లి పాకిస్తాన్లో కనపటం ఏంటి, మాకున్న ఖనిజ సంపదని కాపాడుకోవాలి, ఇట్లా చెప్పారు. దాని తర్వాత 1951లో ఆ బెలూచిస్తాన్కి, మనకు జమ్మూ కాశ్మీర్లో ఎలాగైతే ప్రధానమంత్రి ఉంటారో అక్కడ బెలూచిస్తాన్ ప్రధానమంత్రిగా ఉన్నంటే ముఖ్యమంత్రి అనుకోండి, లియా ఖాన్ని మర్డర్ చేసి, హత్య చేసి పాకిస్తాన్ పంజాబ్లోని నాయకులు మాలిక్ జీ మహమ్మద్ని గవర్నర్గా, చౌదరి మహమ్మద్ అనే ఆయనని ఆర్థిక మంత్రిగా, ఇంకొక ఆయన ఎవరినో ముఖ్యమంత్రిగా ఇట్లా పెట్టి బెలూచిస్తాన్కు ఒక యూనిట్ అంటే సపరేట్ బెటాలియన్ ఉండాలా అన్న కోరికను కూడా ఒప్పుకోకుండా అది చేశారు. అలాగే 1958లో ఇస్కందర్ మిర్జా అని ఆయన మేజర్ జనరల్గా ఉన్నాడు సైన్యంలో, బెలూచిస్తాన్కు సంబంధించిన ఆయన. ఆయనని అరెస్ట్ చేసి ఉరితీసి అయూబ్ ఖాన్ అనే ఆయన పాకిస్తాన్ అధ్యక్షుడయ్యారు. ఇప్పుడు ఒక విషయం ఆలోచించండి, జమ్మూ కాశ్మీర్ బీబీసీలోనో మీరు ఏదన్నా లోకల్ బీబీసీ తెలుగు ఛానల్ ఉంది కదా, దాంట్లో కానీ సిఎన్ఎన్ అమెరికా ఛానల్లో కానీ జమ్మూ కాశ్మీర్ని ఉటంకిస్తా ఇది కొంత disputed Kashmir, disputed area of India, disputed area of అని వ్యవహరిస్తారు తప్ప మనం చెప్తున్నట్టు వాళ్ళు జమ్మూ కాశ్మీర్ని పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అనో లేకపోతే ఆజాద్ కాశ్మీర్ అనో అన్నారు. స్వాతంత్రం ప్రకటించుకొని దానికి మౌంట్ బాటన్ సంతకం పెట్టి, నెహ్రూ సంతకం పెట్టి, జిన్నా సంతకం పెట్టిన తర్వాత వీళ్ళు సైన్యంతో ఆక్యుపై చేసుకుంటే నేను బలవంతంగా సంతకం పెట్టాను అని అక్కడున్న అప్పటికున్న నాయకుడు దాంట్లో సంతకం రాస్తే, హరి సింగ్ ఏమో యూనిలాటరల్గా ఏమి సంబంధం లేకుండా మాకు రండి అంటే, కాశ్మీర్కి సంబంధించి ఇది డిస్ప్యూటెడ్ ల్యాండ్, మాకు ఇయ్యండి మాకు ఇయ్యండి అని చెప్పి టెర్రరిస్టులను పంపుతున్న పాకిస్తాన్ బెలూచిస్తాన్లో ఎందుకు ఆక్యుపై చేసుకున్నావు? జమ్మూ కాశ్మీర్లో ఆక్యుపైడ్ కాశ్మీర్ అయినప్పుడు బెలూచిస్తాన్ కూడా ఆక్యుపైడ్ బెలూచిస్తానే కదా. వాళ్ళు వద్దు మొర్రు అని అంటే బలవంతంగా చేర్చుకున్నారు కదా. అప్పుడు జమ్మూ కాశ్మీర్ విషయంలో ఏం చేశాడు? హరీ సింగ్ సంతకం పెడితేనే నేను మిలిటరీని పంపడానికి సిద్ధం పెడతాను అని మౌంట్ బాటన్ 2 రోజులు ఆలస్యం చేయటం మూలంగా అక్కడున్న ప్రాంతం చాలా భాగం కాశ్మీర్లో పోయింది. అదే 2 రోజుల ముందు పోయి ఉంటే ఆక్యుపై చేసుకునే అవకాశం ఉండేది కాదు. ఎందుకన్నాడు? హరీ సింగ్ సంతకం లేదు కదా, నేను ఎట్లా పంపిస్తాను అన్నాడు. పాకిస్తాన్లో ఏముంది, వాళ్ళు స్వతంత్రంగా నిర్ణయం తీసుకుని మిలిటరీని పంపించారు. సో బెలూచిస్తాన్కు సంబంధించి వాళ్ళకున్న ప్రాబ్లం బ్యాక్గ్రౌండ్ హిస్టరీ ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తిగా చూడి కామెంట్లు పెట్టండి. ధన్యవాదాలు.